హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to our channel. మన ఆదోనిలో అరవై ఒక్క సంవత్సరంలో కూడా జింకల దూకి ఇటీవల పూణేలో జరిగిన నలభై నాలుగవ నేషనల్ అథ్లెటిక్స్ గేమ్స్లో హండ్రెడ్ మీటర్ అడల్లో బంగారు పతకాన్ని సాధించి మన ఆదోనికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉన్నారు. ఆ స్పోర్ట్స్ మ్యాన్ యొక్క ఆ ఇన్స్పిరేషన్ స్టోరీని ఈరోజు మనము తీసుకోవడానికి మనం సార్ దగ్గరకు వచ్చాము. సార్ మన దగ్గర ఉన్నారు. సార్ పేరు వచ్చి కాజా బందే నవాజ్ సార్ ఉన్నారు. సారు గత నలభై సంవత్సరాల నుంచి ఈ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఇంటర్నేషనల్లో జరిగే అథ్లెటిక్స్ గేమ్స్లో పాల్గొనే లక్ష్యంతో సారు ముందుకెళ్తున్నారు. సార్ ఒక ఇన్స్పిరేషన్ స్టోరీని తెలుసుకోవడానికి ఈరోజు మనం వచ్చాము. సార్ నమస్తే.
అథ్లెటిక్ ఛాంపియన్షిప్, మాస్టర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో పాల్గొని పదమూడు నుంచి పదిహేడు దాకా జరిగింది అది ఫిబ్రవరి. ఇంకొకటి నేను వచ్చేసి hundred meter hurdles first place కొట్టేశాను. ఆ తర్వాత త్రీ హండ్రెడ్ హర్డిల్స్ మీద బ్రాంజ్ మెడల్ కొట్టినాను. Hundred meter flat C silver medal కొట్టినాను. ఆ తర్వాత relays gold medal, silver medal. ఇంతవరకు బాగా చేసినాను.
అంటే
యాభై మంది పోయినాం మొత్తం ఆంధ్రప్రదేశ్ యాభై మంది పోయినాం.
మొత్తం మనిషి.
యాభై మంది పాల్గొన్న దాంట్లో మమ్మల్ని అట్లా మళ్ళీ ఆడ క్వాలిఫై అయ్యాను మేము, ఇంటర్నేషనల్ క్వాలిఫై అన్నమాట.
ఓకే సార్. ఎట్లా సార్ మీరు?
మా నేటివ్ ప్లేస్ ఆదోనే సార్. ఆ తర్వాత నా ఎడ్యుకేషన్ వచ్చి మున్సిపల్ హై స్కూల్, ఆ తర్వాత ఆర్ట్స్ కాలేజ్ చేశాను. యాక్చువల్ నేను ఫస్ట్ ఫుట్బాల్ ప్లేయర్ని. ఫుట్బాల్ చాలా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే సార్.
అది చేస్తూ చేస్తూ అట్లే నా సంసారం అయిపోయింది. మళ్ళీ మ్యారేజ్ గిరేజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎట్లా ఎందుకు ఫ్రీ ఉండాలని మాస్టర్స్ కనబడదా. మాస్టర్స్ అంటే మాస్టర్ అంటే సీనియర్స్ కదా. అప్పటి నుంచి మళ్ళీ దాంట్లో పాల్గొన్నాను. దాంట్లో ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు మాస్టర్స్ చేస్తున్నానంటే ఇప్పుడు నేను ఆల్రెడీ స్పోర్ట్స్ మ్యానే, ఎందుకు చేయలేను? ఇట్లే కంటిన్యూ చేస్తే ఇట్లే కంటిన్యూ ఉండదు. అట్లే కంటిన్యూ చేసి
అంటే అప్పట్లో మీరు ఎవరి కింద సలహాలు తీసుకున్నారు సార్? మామూలు కోచింగ్ సెంటర్
మా సార్లు ఉండే సార్ అప్పుడు విరూపాక్ష సార్ మా సీనియర్స్ ఉండ్రి ఫకరుద్దీన్ సార్ ఫుట్బాల్ ప్లేయర్, ఆయన చేస్తూ అట్లే కంటిన్యూ ఉంటున్నా.
సార్ కానీ
ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మా విర్పాస్ సార్ అంటే మాస్టర్ తెచ్చి పెట్టారప్ప సుధాకర్ వాళ్ళని, దాంట్లో పాల్గొన్నాను అనమాట. ఆ తర్వాత డిస్టిక్ పోయినారు, మజా తగిలాడ డిస్టిక్లో స్టేట్ పోతే స్టేట్లో కూడా కొట్టినాను అనమాట, బ్రాంజ్ గోల్డ్ సిల్వర్. మళ్ళీ నేషనల్ పోయినా, నేషనల్ పోతే బ్రాంజ్ మెడల్స్ అన్ని ఎవ్రీ ఇయర్స్.
ఇవన్నీ.
హెల్త్ సిగరెట్స్ ఏమంటే నాకు ఎట్లా చేస్తూ ఉంటే హెల్త్గానే బాగుంటుంది, పని కానీ బాగా చాలా నిగ్రమంగా చేస్తాను. Morning one hour two hours చేసుకున్నాము, పనిలో చాలా హుషారుగా ఉంటాను అనమాట. అది చేయలేకుండా ఆ రోజు పని చేయలేను మనం, అవి అలసట వస్తుంది. చేస్తుంటాను, అందుకోసం యాక్టివ్గా ఉంటాను. గ్రౌండ్లో చాలామంది కలుస్తారు, అందరితో మాట్లాడతాను, అందరికీ సలహా ఇస్తాను, అందరితో నాకు అడుక్కోడు అడుక్కొని సలహాగా తీసుకుంటారు. నా ఎక్స్పీరియన్స్ తీసుకొని చాలామంది ప్రాక్టీస్గానే చేస్తున్నారు. అప్పటి నుంచి డాక్టర్ గారు పోకుండా నాకు అక్కడ వచ్చి తీసుకుంటారు.
ముఖ్యంగా ఇప్పుడు మీరు గ్రౌండ్ వర్క్ ఎంతో ఎన్ని గంటలు చేస్తుంటారు సార్ మామూలుగా?
Daily two to three hours చేస్తాను.
ఏ టైంలో సార్?
మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ దాకా చేస్తాను సార్.
మార్నింగ్ రోజు రెండున్నర గంటలు కష్టం రన్నింగ్ చేస్తారు.
రోజు రెండు గంటలు రన్నింగ్ రేసు ఏదో రూపం రూపం చేస్తుంటాం అన్నమాట.
Okay sir.
ఒకసారి ఫుట్బాల్ కానీ నా పిల్లలతో పిల్లలతో ఎక్సర్సైజ్ చేసుకుంటాను, పిల్లలతో నా పాటు చేసుకుంటారు, అందరూ సహకరిస్తాం పిల్లలు. కానీ
ముఖ్యంగా ఇప్పుడు మీరు మామూలుగా ఈ స్థాయికి రావడానికి సపోర్ట్ ఎలా ఉంది సార్? మామూలుగా ఆదోని బోర్డు సంబంధించి
ఈ స్థాయికి రావాలంటే నాకు ఒక పట్టుదల అనమాట. నా పట్టుదల ఎట్లా అంటే స్టేట్ పోయినాను, నేషనల్ పోయినాను, ఇంటర్నేషనల్ పోవాలి. ఇంటర్నేషనల్ పోవాలంటే పోవాలంటే అట్లే మా వాళ్ళు సపోర్ట్ చేసి పోతామంటే పోతాను సార్ అంటే, నువ్వు క్వాలిఫై అంటే క్వాలిఫై అయినాను, నాకు పంపించారు. కానీ ఆడ కానీ ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగింది ఆడ ఫిలిప్పీన్స్లో, ఆడ ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది ఏషియా మీట్లో. మళ్ళీ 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 రీసెంట్గా పూణేకి పోయినాను, ఆడ అన్ని మెడల్సే మెడల్స్. మళ్ళీ వరల్డ్ మీట్ పోవాలనుకుని నా కోరిక ఉంది. ఏమో మనందరూ సహకారం చేస్తే మేము ఎట్లా వాళ్ళంటూ మళ్ళీ ముందు పోగలను నేను.
సార్ ముఖ్యంగా ఇప్పుడు డిగ్రీ వయసులో మామూలుగా మీరు రన్నింగ్ చేస్తున్నారు, బాగానే ప్రైజెస్ వస్తున్నాయి, ఆ డిస్టిక్ are state లెవెల్లో కూడా పాల్గొన్నామంటున్నారు. అప్పట్లో మామూలుగా ఈ ఆర్మీ కానీ పోలీసు కానీ అలాంటి ఉద్యోగాలు ఎందుకు ట్రై చేయలేదు సార్? చేశారా
ఆ టైంలో నేను ఆ రూట్ పోలేదు. నా రూట్ వచ్చేసి అంటే ఫుట్బాల్ ప్లేయర్ కదా, ఫుట్బాల్ కూడా ఏదో వస్తుంది అని అనుకున్నాను. మళ్ళీ అంతట్లోనే బాబరీ మసీద్ ఇష్యూ వచ్చా, ఆ విషయంలో ఏం చేయలేకపోయినాను, అవి విడిచిపెట్టింది దాన్ని. దాన్ని మనసుకుని మా బ్రదర్ వచ్చి ఏం చేస్తావు రావయ్యా, నా షాప్లో ఉండను. ఒక టూ త్రీ ఇయర్స్ షాప్లో ఉన్నాను. ఆ తర్వాత మ్యారేజ్ అయింది, లైఫ్ అంతా సెట్ అయిపోయింది అంతే.
సార్? ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఫ్యామిలీ అలాంటి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ టైంలో కూడా మీరు రన్నింగ్ చేయడము, ప్రాక్టీస్ చేయడము అట్లా చేస్తున్నారు sir.
చాలా ఇబ్బంది వచ్చిన ten right ten years ten years face చేసి మళ్ళీ అట్లే కంటిన్యూ చేసి అట్లే కంటిన్యూ చేసుకున్నమాట.
ఎట్లా సార్ ఇంట్లో సపోర్ట్ ఎలా ఉండేది మీకు?
ఇంట్లో సపోర్ట్ బాగానే ఉంది, మా భార్య, ఆ తర్వాత నా పిల్లలు, బయట కానీ చాలా teachers and specially P T P Ts చాలా సపోర్ట్ చేస్తారు.
సార్ sir
చాలా విశ్వాసంగా నాకు ప్రోత్సహిస్తారు. అందువల్ల నేను గ్రౌండ్లో చాలామందికి ఇన్స్పిరేస్ అయ్యి చాలామంది నాకు తీసుకుని ఆదర్శంగా తీసుకుని ప్రాక్టీస్ చేస్తారు.
సార్
నాకు కానీ సలహా ఇస్తారు, నేను కానీ వాళ్ళు సలహా ఆడుకుంటాను చేతాను.
ముఖ్యంగా ఇప్పుడు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామంది యువత ఉన్నారు సార్. అంటే మామూలుగా రన్నింగ్ చేయడము, వాళ్ళకి కొన్ని మెలకువలు ఒకవేళ చూపియండి అంటే మిమ్మల్ని ఎవరైనా యువకులకి మీరు ఆదోని ఆర్ట్స్ కాలేజ్లో కానీ చాలామంది యువత ఆర్మీలో కానీ పోలీస్ ట్రైనింగ్ కానీ వెళ్ళాలని ఆశ ఉంటుంది సార్. అలాంటి వాళ్ళకి మీరు చెప్పే సందేశం ఏంటి సార్?
వాళ్ళకి సందేశం ఏమంటే మాతో పాటు వచ్చి ప్రాక్టీస్ చేస్తే మీకు కంపల్సరీ రిజల్ట్స్ వస్తుంది. వచ్చాయిగా మా దాంట్లో చేసిన వాళ్ళందరూ రీసెంట్గా పన్నెండు మంది, ఒక ఇద్దరు ముగ్గురు మొత్తం జాబ్లు సెటిల్ అయినారు ఆల్రెడీ పిల్లలు అందరూ.
మాతో పాటు చేసింది మా కోచ్ ఉన్నాడు ముజాహిద్దీన్ సార్, పాపం ఆయన చాలా చాలా సిన్సియర్ ప్రాక్టీస్ చేస్తారు పిల్లల్ని, అంత హెల్ప్ఫుల్ ఆయన మనిషి. మా ఆయనతో పాటు నేను కానీ చేస్తున్నాను. ఆయన నాకు చెప్పింది ఇంతవరకు రావడానికి కారణం మేము నాకు అతని మూలకారుడు. నాకు ఈ ప్రాక్టీస్ చేపించడానికి, నాకు ఈ చెప్పించడానికి, నాకు ఎట్లా పోవాలా, ఏ రూట్ పోవాలా, ఎట్లా పోవాలా అన్నీ చూపించాడు. అప్పటి నుంచి అట్లా కంటిన్యూ అయినా దేవుని దాన్ని అట్లే కంటిన్యూ ముందుకు అని పోతాను, అంత మెడల్స్ కానీ సాధిస్తున్నాను. నా టార్గెట్ ఇప్పుడు వరల్డ్ మీట్ సాధించాలని ఉన్నాను.
Okay sir.
అందరూ సహకారం ఉంటే ముందుకు వెళ్తానని.
సార్, ముఖ్యంగా ఈ వయసులో మీరు రన్నింగ్ చేయడము ఒక చూస్తే మామూలుగా స్పోర్ట్స్లో మీరు పెట్టిన వీడియోలో చూస్తే జింకలకు దూకుతున్నారు అనమాట. ఇప్పట్లో ఈ వయసులో మీకు తోటి ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వయసులో అవసరమైన అనేక హెల్త్ ఇష్యూస్ వస్తాయి రేపు పొద్దున ఎవరు అని అట్లాంటివి ఏమన్నా అన్నారా సార్ ఫ్యామిలీ మెంబర్స్?
చాలామంది ఉన్నారు, నీకు అవసరమా, ఎందుకు పోతావు, ఈ వయసులో ఇంట్లో పుట్టవచ్చు కదా నేను అని చెప్పాను. ఇంట్లోకి వచ్చే వయసు ఉంటుంది, అప్పుడు వస్తాను. ఇది ఎందుకంటే నా ఆరోగ్యం ప్రకారం బాగుంటుంది, నేను పోతేనే బాగుంటుంది, లేకుంటే నడిచిగాని రాదు, అట్లా ఉంటుంది. చాలామంది డాక్టర్లు పోయి దగ్గర సార్ నొప్పి ఆ నొప్పి అంటారు, పోయి వాకింగ్ చేయి, జాగింగ్ చేయి అంటారు. అప్పుడు మాకు గ్రౌండ్కి వస్తారు మీరు, అప్పుడు దాకా రారు. మేము ఎక్కువ రెగ్యులర్ గ్రౌండ్లో ఉంటాం. మమ్మల్ని చూసి అందరూ చేయాలని నేను చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తాను. ఒక రోజు half an hour one hour చేస్తే ప్రతి ఒక్కరు బాగుపడతాడు, ఏదో రూపంగా, లేడీస్ కానీ జెంట్స్ కానీ ముసలోళ్ళు కానీ. ఒక హాఫ్ అన్ అవర్ చేయండి గ్రౌండ్లో, మీకు హెల్త్గా ఉంటారు. అప్పుడే తెలుస్తారు, అరే బాగుందిరా, డాక్టర్గా పోయే అవసరం ఉండదు, ఆటోమేటిక్గా రికవర్ అవుతుంది. చూడండి మీరు.
ముఖ్యంగా ఈ police job, army jobs running చేస్తూ వెళ్ళే వాళ్ళకి మీరు ఇచ్చే ముఖ్యంగా ఎలాంటి కండిషన్స్ ఉండాలండి
కండిషన్ కండిషన్స్ అంటే బాగా రెగ్యులర్ ప్రాక్టీస్ సిన్సియర్గా చేయాలి. ఆడ చాలా టఫ్ పెడతారు వాళ్ళు. టఫ్ అంటే ఎట్లా క్వాలిఫై కావాలని ఈ టైమింగ్ పెడతారు. ఆ టైమింగ్ అంటే మేము ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఆడ క్వాలిఫై అయ్యేది. అందుకని ఇటు చేస్తే ఆటోమేటిక్గా ఆడ క్వాలిఫై అవుతాం మీరు.
సార్? ముఖ్యంగా ఇప్పుడు అక్కడ గ్రౌండ్స్ మీరు జరిగే మామూలు స్పోర్ట్స్ కాంపిటీషన్ జరిగే గ్రౌండ్స్ వేరే ఉంటాయి, మన గ్రౌండ్స్ వేరే ఉంటాయి.
వేయండి వేయండి, చాలా వేయండి, చాలా వేయండి
అక్కడ రన్నింగ్ చేయడము చాలా తేడా ఉంటుంది, ఇక్కడ రన్నింగ్ చే టైమింగ్లో చేంజెస్ వస్తాయి.
ఉంటాయి. ఏం చేయాలంటే అది చేయాలంటే ఇక్కడ మేము ఆడ హాఫ్ అన్ అవర్ చేసి వన్ టూ ఇయర్స్ చేయాలి, అప్పుడు హాఫ్ అన్ అవర్ రికవర్ అవుతుంది.
దాన్ని మీరు ఎలా కవర్ అధిగమించారు సార్?
ఈడే హాఫ్ అన్ అవర్ చేస్తే ఆడ చేయలేము. ఆడ ఈడ వన్ అవర్ వన్ అవర్ చేస్తే ఆడ హాఫ్ అన్ అవర్ చేస్తారు మీరు.
ఓకే సార్.
అప్పుడు అందుకని టఫ్ అయితే అయ్యాలి చేసుకున్నాను, ఇప్పుడు రికవర్ అవుతుంది, ఆటోమేటిక్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. టైమింగ్ కానీ మెయింటైన్ చేస్తున్నాను.
సార్, ముఖ్యంగా మీరు ఈ స్థాయికి నేషనల్ స్థాయికి వెళ్ళి కాంపిటీషన్లో చేయడం అనేది గొప్ప విషయం సార్. మామూలుగా ఆదోని మీ అథ్లెటిక్స్ బోర్డు సంబంధించి మన డిస్టిక్ కానీ స్టేట్ కానీ మీకు ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు? వాళ్ళు నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా మీరు ఇంటర్నేషనల్ వెళ్ళాలంటున్నారు, దానికోసం మీరు ఎలాంటి కమ శ్రమ చేయాలనుకుంటారు?
ఆదిన సార్లు ఆదిన సార్లు కూడా ఆదిన సార్లు మాస్టర్స్ కానీ సపోర్ట్ ఇస్తున్నారు, డిస్టిక్ సపోర్ట్ డిస్టిక్ మాస్టర్స్ కానీ సపోర్ట్ ఇస్తారు, స్టేట్ మాస్టర్స్ కానీ సపోర్ట్ ఇస్తారు నాకు. అందువల్ల నేను ముందు సాగుతున్నాను, చాలా సహాయక ఉంది నాకు.
ఓకే సార్, ఆఫ్టర్ మీ పర్సనల్ లైఫ్కి వస్తే మీరు ఒక వెల్డర్
నేను నా personal life welder fabrication works వచ్చేసి
welder ఇవి ఈ పని మీద ఎప్పుడు మీకు మళ్ళీంది సార్ అది?
ఈ పని మీద అట్లే కంటిన్యూ చేస్తూ దాన్ని సెట్ చేసుకున్నాను సార్. ఈ పనిలోనే ఇప్పుడు దేవుని దేవుని బాగానే నడుస్తున్నది. నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు అంతా బాగానే నడుస్తుంది సార్.
ఇప్పుడు మీరే సొంత ఇప్పుడు షెడ్డా సార్?
నా సొంత నా సొంతం షెడ్, నా సొంతం వర్క్షాప్ నాది. బాగానే జీవనం.
ఇక్కడ మీరు ఏమేమి పర్సనల్ చేస్తుంటారు జాబ్స్?
నా వర్క్షాప్ వచ్చేసి <clears throat> fabrication, షెడ్లు వేస్తాం, డోర్లు, విండోస్, షట్టర్స్, మళ్ళీ స్టైర్ గేజ్, స్టీల్ డోర్లు, పైప్ బెండింగ్ అన్నీ చేస్తాం సార్ మ్యాక్సిమం.
ఓకే సార్, మిమ్మల్ని ఈ స్థాయికి వచ్చారు కాబట్టి మీకు ప్రశంసించిన మీ ఫ్రెండ్స్ కానీ అధికారులు కానీ అలాంటివి ఏమైనా ప్రోత్సాహం అందించారా సార్ మీకు బహుమతులు?
చాలామంది వస్తారు సార్, వచ్చి వాళ్ళ వాళ్ళ సహకారంతో వాళ్ళు చాలామంది వచ్చి మమ్మల్ని అడ్వైస్ ఉంటారు.
అభినందించారు కానీ.
వాళ్ళు కానీ నాకు సపోర్ట్ ఇచ్చి ఆర్డర్స్ కానీ తెప్పించేస్తారు. పాపం చాలామంది నాకు ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ వచ్చింది.
Okay sir,
నా వర్క్ మాత్రం కంటిన్యూ ఉంటుంది సార్. దేవుని దయవలన బాగానే ఉంటుంది సార్.
ఓకే.